అందరికీ నమస్కారం. భగవద్గీతలో మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఈరోజు మనం 7వ అధ్యాయంలోకి అడుగుపెడుతున్నాం. అదే జ్ఞాన విజ్ఞాన యోగం. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుడికి, అంటే మనందరికీ, ఈ విశ్వం గురించిన కొన్ని అత్యంత లోతైన రహస్యాలను చెప్పబోతున్నాడు. అంటే కేవలం పుస్తకాల్లో చదివే జ్ఞానం నుంచి దాన్ని నిజంగా అనుభవంలోకి తెచ్చుకోవడం ఎలాగో ఇక్కడే తెలుసుకోబోతున్నాం. రండి, కలిసి ఈ అద్భుతమైన ప్రయాణం చేద్దాం. అసలు ఈ అధ్యాయం మొత్తం ఎలా మొదలవుతుందో తెలుసా? కేవలం ఒకే ఒక్క ప్రశ్నతో. అది అర్జునుడు అడిగిన ప్రశ్న. కాని ఒక్కసారి ఆలోచిస్తే అది కేవలం తన ప్రశ్న కాదు. సత్యమేంటా అని తెలుసుకోవాలని తప్పించే మనలో ప్రతి ఒక్కరి మదిలో ఏదో ఒకరోజు మెదిలే ప్రశ్న. అర్జునుడి ప్రశ్న చాలా సూటిగా ఉంది. ఓ కృష్ణా, ఈ అనంతమైన విశ్వమంతా ఎలా నడుస్తోంది? దీని వెనుకున్న శక్తి ఏంటి? ఆ భగవంతుడి అసలు స్వరూపమేంటి? నిజమే గదా, ఇంతకన్నా ప్రాథమికమైన ముఖ్యమైన ప్రశ్న మరొకటుంటుందా? సరే, ఈ ప్రశ్నే మనల్ని దివ్యజ్ఞానం వైపు నడిపించబోతోంది. అర్జునుడి ప్రశ్నకు సమాధానంగా శ్రీకృష్ణుడు నేరుగా అసలు పాయింట్కొస్తాడు. ఈ సృష్టి ఎలా నిర్మించబడిందో, దాని మూల పదార్థాలేంటో వివరించడం మొదలుపెడతాడు. ఆయన ప్రకారం ఈ మొత్తం అస్తిత్వం కేవలం రెండు శక్తుల కలయిక అంతే. కృష్ణుడి సమాధానం మనల్ని సృష్టి యొక్క మూలాల్లోకి తీసుకెళుతుంది. ఆయన ఈ ప్రపంచాన్ని రెండు రకాల శక్తులుగా విభజించారు. మొదటిదే అపరప్రకృతి, అంటే మన కంటికి కనిపించే భౌతిక ప్రపంచమన్నమాట. భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం, ఇంకా మన మనసు, బుద్ధి, అహంకారం కూడా దీని కిందకే వస్తాయి. ఒక రకంగా చెప్పాలంటే ఇది కంప్యూటర్ హార్డ్వేర్ లాంటిది. ఇక రెండవది పరప్రకృతి. ఇదే అసలైన జీవశక్తి. ఈ హార్డ్వేర్ను నడిపించే సాఫ్ట్వేర్ లేదా ఆపరేటింగ్ సిస్టమ్ లాంటిది. ఇదే ఈ విశ్వంలో ఉన్న ప్రతి జీవిలోనూ చైతన్యంగా ఉంటుంది. ఒకటి జడమైతే మరొకటి జీవం.
ఇప్పుడు కృష్ణుడు చెప్తే మాటలు మన ఆలోచనా విధానాన్నే మార్చేస్తాయి. ఆయనేమంటున్నారంటే, నేను ఈ విశ్వంలో ఒక భాగం కాదు, ఈ విశ్వం మొత్తానికి నేనే మూలం. ప్రతీదీ నానుంచే పుడుతుంది, నాలోనే ఉంటుంది అని. సముద్రంలో అలలు ఎలాగైతే పుట్టి మళ్లీ సముద్రంలోనే కలిసిపోతాయో, అలాగే ఈ సృష్టి అంతా తననుంచే వచ్చి తనలోనే లయమవుతుందని స్పష్టంగా చెప్తున్నారు.
సరే, ఈ సత్యాన్ని అర్థం చేసుకోవడానికి కృష్ణుడు రెండు ముఖ్యమైన పదాలను పరిచయం చేస్తాడు. అందులో మొదటిది జ్ఞానం. జ్ఞానం అంటే థియరెటికల్ నాలెడ్జ్ అన్నమాట. ఉదాహరణకి ఒక మ్యాప్ చూసి ఢిల్లీ అనే నగరం ఉందని తెలుసుకోవడం లాంటిది. అలా భగవంతుడు అంతటా ఉన్నాడు అని పుస్తకాల్లో చదివి సూత్రప్రాయంగా తెలుసుకోవడమే జ్ఞానం. ఇక దీనికి పూర్తిగా భిన్నమైనది విజ్ఞానం. ఇది కేవలం తెలుసుకోవడం కాదు, అనుభవించడం. అంటే మ్యాప్ చూడటం కాదు, నిజంగా ఢిల్లీకి ప్రయాణించి అక్కడి ప్రదేశాలను స్వయంగా చూడటం లాంటిది. భగవంతుడు ఉన్నాడని తెలుసుకోవడం జ్ఞానమైతే, ఆ భగవంతుడిని మనలోనే, మన చుట్టూ ఉన్న ప్రతి అణువులోనూ అనుభూతి చెందడమే విజ్ఞానం.
అయితే ఈ విజ్ఞానమనే మార్గం ఎంత అరుదైనదో చూడండి. శ్రీకృష్ణుడు ఏమంటాడంటే, వేల మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే ఈ సత్యాన్ని తెలుసుకోవాలని నిజంగా ప్రయత్నిస్తారట. ఆ ప్రయత్నించిన వేల మందిలో కూడా ఎవరో ఒక్కరు మాత్రమే నన్ను పూర్తిగా తెలుసుకుంటారు అని అంటున్నాడు. అంటే ఈ జ్ఞానం ఎంత విలువైనదో, ఎంత లోతైనదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనకొక ప్రశ్న వస్తుంది. ఇంత ముఖ్యమైన జ్ఞానాన్ని పొందడం ఎందుకు అంత కష్టం? ఎందుకు వేలల్లో ఒక్కరు మాత్రమే దాన్ని చేరుకోగలుగుతున్నారు? దానికి సమాధానమే మాయ. మనకు సత్యానికి మధ్య ఉన్న అతిపెద్ద అడ్డంకి ఇదే. మాయ అంటే ఏంటి? అదొక భ్రమ. భగవంతుడి యొక్క ఒక దైవిక శక్తి. ఎండమావిలో నీళ్లున్నట్టు కనిపిస్తాయి, కాని దగ్గరికి వెళ్తే ఉండవు కదా. అలాగే మాయ కూడా ఈ కంటికి కనిపించే భౌతిక ప్రపంచమే నిజం అనే భ్రమను మనకు కల్పిస్తుంది. కాని కృష్ణుడిక్కడ ఒక గుడ్ న్యూస్ కూడా చెప్తున్నాడు. ఈ మాయ అనే మహాసముద్రాన్ని దాటడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అది సంపూర్ణ శరణాగతి, అంటే స్వచ్ఛమైన భక్తి. సరే, మాయను దాటడానికి భక్తి మార్గం అన్నారు కదా, మరి ఆ భక్తి మార్గంలో నడిచేవాళ్లు ఎవరు? భగవంతుడి దగ్గరికి ఎవరు వెళ్తారు? దీనికి కృష్ణుడు చాలా ఆసక్తికరంగా మనుషులను కొన్ని రకాలుగా వర్గీకరించి చెప్తారు. భగవంతుని వైపు తిరిగేవాళ్లు ముఖ్యంగా 4 రకాలుగా ఉంటారట. మొదటి రకం ఆర్తుడు, అంటే కష్టాలు బాధలు వచ్చినప్పుడు దేవుడా అని మొక్కుకునేవాడు. రెండవ రకం జిజ్ఞాసువు, అసలు దేవుడంటే ఎవరు, ఈ సృష్టి ఏంటి అని తెలుసుకోవాలనే ఆసక్తి ఉన్నవాడు. మూడవ రకం అర్ధార్థి, డబ్బు, పేరు, విజయం ఇలాంటి కోరికలు తీర్చుకోవడానికి ప్రార్థించేవాడు. ఇక నాలుగవవాడు జ్ఞాని, భగవంతుడి నిజస్వరూపం తెలిసి కేవలం ప్రేమతో ఆయన్ని ఆరాధించేవాడు. ఆలోచిస్తే మనమందరం ఈ నలుగురులో ఎక్కడో ఒకచోట ఉంటాం. ఈ నలుగురు తన దగ్గరికి రావడాన్ని భగవంతుడు ఇష్టపడినా వాళ్లలో జ్ఞాని అంటే తనకు ప్రాణమని కృష్ణుడు చెప్తున్నాడు. ఎందుకంటే మిగతా ముగ్గురు ఏదో ఒకటి ఆశించి వస్తున్నారు. కాని జ్ఞాని ఏమీ ఆశించకుండా కేవలం నిస్వార్థమైన ప్రేమతో వస్తాడు. అందుకే నేను అతనికి అత్యంత ప్రియమైనవాడని, అతను నాకు అత్యంత ప్రియమైనవాడు అని భగవంతుడు అంటాడు. ఎంత అద్భుతమైన బంధం కదా! ఇప్పుడు మనం ఈ అధ్యాయంలోనే అత్యంత కీలకమైన, అస్సలైన గుండెకాయలాంటి భాగానికి చేరుకున్నాం. అర్జునుడు అడిగిన ప్రశ్నకు అంతిమ సమాధానం. ఈ విశ్వం యొక్క పరమసత్యం ఇదే. అయితే ఈ అంతిమ సత్యాన్ని గ్రహించడం అంత సులభం కాదు. ఇది ఒక్క రోజులోనో ఒక్క జీవితంలోనో అయ్యే పనికాదు. శ్రీకృష్ణుడే అంటారు, ఎన్నో ఎన్నో జన్మల ఆధ్యాత్మిక సాధన తర్వాత చివరికి ఒక వ్యక్తి ఈ నిజాన్ని తెలుసుకుని నాకు పూర్తిగా శరణాగతి చేస్తాడు అని.
ఆ అంతిమ సత్యం, ఆ పరమ రహస్యం కేవలం మూడే మూడు పదాలు. వాసుదేవః సర్వమితి. అంటే ఈ సృష్టిలో ఉన్నది, కనపడేది, కనపడనిది సర్వం అంతా వాసుదేవుడే. ఈ గ్రహాలు, నక్షత్రాలు, మనం, మన చుట్టూ ఉన్న ప్రతి జీవి అన్నీ ఆ భగవంతుడి స్వరూపాలే. ఈ ఏకత్వ దర్శనాన్ని పొందినవాడే నిజమైన మహాత్ముడు. అలాంటి వాళ్లు అత్యంత అరుదు అని చెప్తూ కృష్ణుడి ఈ అధ్యాయాన్ని ముగిస్తాడు.
సరే, ఒక్కసారి ఈ అధ్యాయంలో మనం నేర్చుకున్న ముఖ్యమైన అంశాలను చూద్దాం. ఈ మొత్తం సృష్టికి మూలం భగవంతుడే. కేవలం తెలుసుకోవటం జ్ఞానమైతే దాన్ని అనుభవించటం విజ్ఞానం. ఈ రెండింటి మధ్య మాయా అనే పెద్ద అడ్డంకి ఉంటుంది. దాన్ని దాటడానికి మార్గం భక్తి. ఇక మనం చేరాల్సిన చివరి గమ్యమేంటి? ప్రతిదానిలోనూ అందరిలోనూ ఆ వాసుదేవుణ్ణి చూడటమే.
ముగించే ముందు మనమందరం మనల్ని మనం వేసుకోవాల్సిన ఒక ప్రశ్న. వాసుదేవః సర్వమితి. ఈ గొప్ప సత్యాన్ని కేవలం ఒక మాటగా కాకుండా మన నిజ జీవితంలో ఒక అనుభవంగా మార్చుకోవడానికి మనం వేయగల మొట్టమొదటి అతి చిన్న అడుగు ఏమై ఉంటుంది? దీని గురించి ఆలోచిస్తూ ఉండండి. మళ్ళీ కలుద్దాం.